శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. karkataka Rasi వారికి ఈ శని వక్రదృష్టి నుండి సవ్యదృష్టికి వచ్చినటువంటి దాని వలన ఈ నవంబరు నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది ఈ 4 నెలలు అంటే కొంచెము మధ్యస్థముగా ఉంటుంది అనేటువంటిది నేను చెప్పగా తప్పడము లేదు. ఎందుకు ఆ మాట అంటే అష్టమ శని, అష్టమములో శని ఉంటున్నాడు కాబట్టి అష్టమ శని అనేటువంటిది ఉండినప్పుడు మనము విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమ పడాల్సిన అవసరము ఉన్నది. రావాల్సినటువంటి డబ్బులు సమయానికి చేతికి అందక కొన్ని చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చునేమో అనుకుంటున్నాను. అంతేకాకుండా మానసికంగా కొంత ఆందోళన, అనవసరమైనటువంటి ఖర్చులు కలగటము, అనవసరమైనటువంటి వివాదాలు మనకు చుట్టుముట్టడము, తర్వాత భూపరముగా మామూలుగా స్థలపరంగా కానీ, ఇంటికి సంబంధించింది కానీ, భూములకు సంబంధించినటువంటివి కానీ చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశము. ప్రశాంతముగా ఉన్నటువంటి జీవితములో మనకు చిన్నపాటి ఇబ్బందులు వస్తున్నాయి ఎందుకు అని అనుకోవచ్చునుగాక. అయితే ఏది ఏమైనా శనైశ్వరుడి యొక్క ప్రభావము ఎప్పుడూ కూడా మంచే చేస్తుంది. ఎక్కడ ఆందోళన చెందాల్సినటువంటిది ఏమీ లేదు. అవి మనము తెలివిగా సర్దుకొని చూసుకొని ఎప్పుడైతే మనము దానికి అనుకూలముగా ప్రవర్తిస్తామో ఆ వచ్చేటువంటి ఆపద కూడా మనకు అనుకూలముగానే చేసుకొనవచ్చును. అందుకనే ప్రతి వాళ్ళు కూడా దైవారాధన, పూజ, పునస్కారాలు అనేటువంటివి చాలా అవసరము అనేటువంటిది ఇక్కడ మనం ఆలోచన చేయాలి. మానసికమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చును. కొంతమంది అదే పనిగా ఇబ్బందులు పెట్టాలి అని చూస్తారు, కానీ మీరు విజయము సాధించి తీరుతారు. అలా ఉండినా కూడా రావాల్సినటువంటి ధనం సమయానికి రాక ఇబ్బంది పెట్టినా మీరు దాన్ని జయించి తీరుతారు. అంతేకాకుండా మీరు ఎవరితోనన్నా మాట్లాడుతున్నప్పుడు, చేస్తూ ఉన్నప్పుడు, ఒక పని కావాలి అని మీరు అనుకున్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి, మేలు జరుగుతుంది గాక. ఎక్కడ తొట్రుపాటుతనముతో మాట్లాడి దాన్ని వివాదాలకు దారితీసే విధముగా గనక ఉంటే వెంటనే ఒక అడుగు వెనక్కు సర్దుకుంటే గనక మీకు చాలా మేలు జరుగుతుంది గాక. కోర్టు పరమైనటువంటి ఇబ్బందులు గనక ఉంటే వాటికి తగినట్టుగా నిర్ణయాలు తీసుకోండి. ఏమి తీసుకుంటే బాగుంటుంది ఏమిటి అనేటువంటివి మీకు సలహాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు. సలహాలు తీసుకొని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి తీసుకోండి.
వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా వ్యాపారాలు చేసుకునవచ్చును. విద్యార్థిని విద్యార్థులకు కొంచెము బాగా శ్రమపడి చదవాల్సినటువంటి అవసరము ఉన్నది. సమయానికి బుర్రకు ఎక్కవు, ఒకవేళ ఎక్కినా ఆ సమయానికి మర్చిపోవడం లాంటివి ఉంటాయి. కనుక జాగ్రత్తగా దాన్నే ఆలోచన చేసి చదువుకోవటం అనేది చాలా అవసరమైనటువంటిది. కనుక జాగ్రత్త పడండి. ఇంకా కొత్తగా వ్యాపారం చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు కొంచెం ఆగి, ఈ 4 నెలలు ఆగి జాగ్రత్తగా ఆలోచన చేసి మొదలు పెట్టుకుందరుగాక. ఇక ఏ రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా, సినిమా రంగము కావచ్చు, రాజకీయ రంగము కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగము కావచ్చునుగాక, ఇంకా సొంతముగా వ్యాపారాలు పెట్టుకునేటువంటి వాళ్ళు అయినా ఎవరైనా అనుకూలముగానే ఉంటుందిగాక. పోలీసులతో కొంతమందికి కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి కలగవచ్చును. ఎప్పుడో చేసినటువంటి తప్పులకు ఇప్పుడు ఇబ్బందులు కలిగేటువంటి విధానము ఉండవచ్చును. జాగ్రత్త పడండి. అందున మీరు ఏ లగ్నములో పుట్టారో మీ యొక్క లగ్నమును బట్టి కూడా కొన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఉంటాయి. చూసుకోండి. ఏదైనా ఇబ్బందులు జరగకుండా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుందిగాక. వివాహాది శుభకార్యాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు చేస్తారు. విదేశాలలో ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు మేలు జరుగుతుంది, ఇబ్బంది లేదు. ఇంకా మేము మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, ఏం చేస్తే మేలు అని అనుకునేటువంటి వాళ్ళు మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చిన వాళ్ళ దగ్గర పరిశీలన చేసుకోండి. బాగుంది, ఎటువంటి పరిహారాలు లేవు అంటే సంతోషంగా ఉండండి. ఎందుకైనా మంచిది, మేలు జరగాలి, మాకంటూ కొంచెం మేలు జరిగితే మేలవుతుంది అని అనుకునేటువంటి వాళ్ళు 1.25 కిలో కందిపప్పు, 1.25 కిలో నల్ల నువ్వులు, ఇవి రెండు ఒక 6 వారాల పాటు 6 సార్లు 6 శనివారాలు ఎవరికైనా దానము చెయ్యండి. ఏ గుళ్ళో అయినా ఇవ్వండి, ఏ బ్రాహ్మణుడికైనా ఇవ్వండి, మీ శక్తి అనుసారము మీకు తప్పకుండా కొంతవరకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కుంభరాశి వాళ్లకు శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దానివల్ల సవ్యదృష్టికి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది అని గనక మనము చూస్తే చాలా మేలు జరగబోతున్నది అనేటువంటిది నేను చెప్పగలను. శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది కుంభరాశి వాళ్లకు. అయినా మీకు ఒక మహత్తరమైనటువంటి యోగాన్ని ఇస్తాడు కుంభరాశి వాళ్లకు. ఎంత తిరుగుతారో, ఎంత శ్రమ పడతారో అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక్కోసారి రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా పదవులు రావటము, లేదా ఉద్యోగము నాకు రాదులే ఏమొస్తుందిలే అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాన్ని ఇవ్వటము కానీ, లేదా ఉన్నతమైనటువంటి చోటికి నాకు ఎలాగైనా సరే నేను వెళ్ళాలి అనుకునేటువంటి భావన కలిగినటువంటి వాళ్లకు అలా ఇవ్వటము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎందుకంటే శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్లకు మరి అక్కడ ఉంటే ఏదో చెడుపు చేస్తారు అని అనుకోనక్కర్లేదు, కానీ మేలు చేసే అవకాశమే ఎక్కువగా ఉన్నది. అందువలన అనూహ్యముగా శాలరీలు పెరగడము కానీ, లేదా అప్గ్రేడ్ కావటము కానీ, ఉద్యోగస్తులలో మామూలు ప్రమోషన్లు రావటము కానీ, వాహనాలు కొనటము, ఇల్లు కొనడము, అలాగే శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభాలు వచ్చే విధముగా చూడటము, శ్రమ అనేటువంటిది ఉండాలి. ఎంత శ్రమ పడతారో అంత రెండు చేతులా కాదు నాలుగు చేతులా సంపాదించుకోవచ్చు కుంభరాశి వాళ్ళు. అనూహ్యముగా గౌరవ మర్యాదలు అనేటువంటివి పొందుతారు. ఉన్నట్టుండి గౌరవిస్తారు. పెద్దల నుండి మీకు మామూలుగా ప్రశంసలు అందుకోవడము, అధికారుల నుండి ప్రశంసలు పొందటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అనారోగ్యముతో బాధపడుతుండేటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగు కావడము, ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్లకు సొంత ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఇల్లు దొరకటము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి చోటికి పోయి చూసి రావటము, లేదా ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళే విధముగా ఉండటము, అనూహ్యముగా వేరే వాళ్ళు మీకు సహాయ సహకారాలు చేసినటువంటి దాని వలన మేలు పొందటము ఇత్యాది ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయి. రుణాలు ఉంటే తీర్చుకోగలుగుతారు, బంగారాన్ని కొనగలుగుతారు. అనేక రకాలుగా బాగుంది కుంభరాశి వాళ్లకు. అందువలన ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు గనక మేము సాధించుకోవాలి, మాకు మేలు జరగాలి అంటే మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, ఈ 4 నెలల పాటు కూడా ఒక 9 శనివారాలు, అంటే ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు 1.25 కిలో తీసుకొని దానము అనేటువంటిది ఇవ్వండి. నవగ్రహాలకు తిరిగిన తరువాత ప్రతి శనివారము కూడా తిరిగి ఆ నువ్వులు పట్టుకొని తిరిగి దానము ఇవ్వండి, మేలు జరుగుతుంది. అలా 9 శనివారాలు చేయండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. శుభకార్యాలు జరగవలసినటువంటి వాళ్లకు శుభకార్యాలు జరుగుతాయి. అన్ని రకాల మేలు చేయడానికి శనేశ్వరుడు సిద్ధముగా ఉన్నాడు. కనుక మీరు గ్రహించి జాగ్రత్త పడండి, మేలు జరుగుతుంది. విజయోస్తు.